Hello everyone, welcome to my channel Visakha Homes. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి సింగిల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి ప్రజెంట్ సేల్కి అయితే పెట్టడం జరిగిందనమాట అండి. ఇది ఇదైతే మనకి చూడొచ్చు, పాత ఇల్లు అండి ఇది. ఇది చాలా పాత ఇల్లు అని చెప్పొచ్చు. దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పైన అయిపోతుంది అనమాట ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి. అయితే ఇది కొన్ని వాళ్ళ యొక్క వ్యక్తిగత అవసరాల రీత్యా ఈ యొక్క హౌస్ అనేది మనకి ప్రజెంటు మూడు లక్షల రూపాయలకి మనకి సేల్కి పెట్టడం జరిగిందనమాట అండి. ఇది మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మధురవాడ దగ్గర అనమాట అండి. మధురవాడ నుంచి బక్కన్నపాలెం వెళ్ళే రూట్లో మనకి ఈ యొక్క పురాతన అంటే పాత ఇల్లు అనేది మనకి మూడు లక్షల రూపాయల సేల్కి అనేది పెట్టడం అనేది జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనమాట అండి ఇది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నది సింగిల్ బెడ్రూమ్ అన్నట్టు అండి ఇది. ఇదే బెడ్రూము. అంటే దీని మనకి డైరెక్ట్ పోర్షన్స్తో అయితే ఉంటుందన్నమాట. అంటే రూమ్ బై రూమ్ ఉంటాయి అన్నమాట. దీని యొక్క ప్లానింగ్ వచ్చేసి పైన మనకి దీనికి టెర్రస్ కూడా ఉందన్నమాట అండి. తర్వాత ఏంటంటే దీనికి మనకి దీన్ని ఎదుర్కొంటూనే మనకి పన్నెండు అడుగుల రోడ్డు అనేది కూడా మనకి అందుబాటులో ఉండడం అయితే జరిగిందనమాట. ఇది మధురవాడ హైవేకి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. అట్ the same time మనకి డీమార్ట్ పక్క నుంచి మనం ఈ యొక్క లొకేషన్కి వెళ్ళడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే అది అటువైపు అనమాట, జీవీపీ కాలేజు అటు సైడ్ అనమాట, బక్కన్నపాలెం వైపు అనమాట ఈ యొక్క హౌస్ అనేది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది కిచెన్ ఏరియా అనమాట అండి. అంటే డైరెక్ట్ అంటే మనకి కిచెనే కాకుండా కిచెన్ పక్కన ఉన్నటువంటి ఒక డైన్ ఏరియా అని చెప్పుకోవచ్చు దీన్ని. ఇది కూడా మీరు క్షుణ్ణంగా గమనించవచ్చు. ఇది ఏంటంటే మనకి మొజాయిక్ గచ్చుతో ఏంటంటే మనకి మొజాయిక్ ఫ్లోర్ అనేది మనకి, అంటే ఇది చాలా పురాతన హౌస్ కాబట్టి మొజాయిక్ ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇది కిచెన్ ఏరియా అనమాట అండి. కిచెన్ కూడా ఏంటంటే మనకు ఒక స్టవ్ ప్లాట్ఫామ్ పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకు కబోర్డ్స్ కూడా ఉన్నాయి. పైన ఏంటంటే దీనిపైన మనకి కబోర్డ్స్ పైన ఒక సన్ సైడ్ లాగా కూడా ఇచ్చారనమాట. రూఫ్ ఇచ్చారు ఒకటి. ఏమైనా మన వేస్ట్ సామాన్ లాంటివి ఏమైనా అక్కడ మనం పెట్టుకోవడానికి అవుతుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి కిచెన్కి కూడా మనకి వాల్ టైల్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది only bathing space, bathing area అనమాట అండి. ఇది ల్యాబొరేటరీ వేరే ఉంటుంది, ఓన్లీ స్నానాల గది అనేది సపరేట్గా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనం కిచెన్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ కూడా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా బాల్కనీ ఏరియా అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక చిన్న ఒక చిన్న సందులా ఉంటుందన్నమాట ఈ బాల్కనీ ఏరియా కూడా. అగైన్ మళ్ళీ మనం కిచెన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఈ యొక్క కబోర్డ్స్ కానివ్వండి. ఇప్పుడు ల్యాబొరేటరీని మీరు ఒకసారి చూడండి.
మనకి ల్యాబొరేటరీకి చిన్న డోర్ అనేది ఇచ్చారు. ఇక్కడ చిన్న ల్యాబొరేటరీకి చాలా స్మాల్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీరు కావాలంటే ఈ మన మొత్తం ఎంటైర్ హౌస్ని ఉంచుకోవచ్చు, లేదంటే డిస్మెంటిల్ చేసి మళ్ళీ వేరే హౌస్ అయినా కట్టుకోవచ్చు అనమాట. ఇది మనకి కేవలం త్రీ ల్యాక్స్ రూపాయలు సేల్కి అనేది ఉందన్నమాట. ఇది మీకు నచ్చినట్లయితే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఈ మా ఛానల్ని మీరు సబ్స్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్లోకి రండి అనమాట. Thank you very much.